నమస్తే ఫ్రెండ్స్, sivasekhar telugu travellers సుస్వాగతం. ఈ వీడియోలో మీరు పిఠాపురంలోని శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించవచ్చు. పిఠాపురం క్షేత్రమహిమ. ఇక్కడ శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ప్రసిద్ధి చెందింది. ఇది ద్వాదశ శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం ఇది దశయజ్ఞ అనంతరం సతీదేవి చేయి భాగం పడిన శక్తిపీఠం అని చెప్తారు. KukkuteswaraSwamy ఆలయం. ఈ ఆలయం శివుడికి అంకితమైంది. ఇది స్వయంభూ లింగంతో ప్రసిద్ధి చెందింది. పాదగయ సరస్సు. ఇది గయాసుని కథతో సంబంధం కలిగి ఉంది. పురాణాల ప్రకారం గయాసుని శరీరం మూడు భాగాలు మూడు ప్రదేశాల్లో పడ్డాయని చెప్తారు. శిరస్సు గయా బీహార్లోను, నాభి నాసిక్ మహారాష్ట్రలోను, పాదాలు పిఠాపురం అంటే ఇక్కడ. ఈ కారణంగా పిఠాపురం పాదగయ అని పిలువబడుతుంది. ఇక్కడ పిండ ప్రదానం చేయడం ద్వారా పితృలకు మోక్షం లభిస్తుందని నమ్మకం ఉంది. పిఠాపురం చరిత్ర, ఆధ్యాత్మికత మరియు సంస్కృతిలో సమృద్ధిగా ఉంది. ఇది భారతదేశంలోని ప్రముఖ శక్తిపీఠాలలో ఒకటిగా మరియు దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుని జన్మస్థలంగాను ప్రసిద్ధి చెందింది. పాదగయ సరస్సు, KukkuteswaraSwamy ఆలయము, పురుహూతికాదేవి ఆలయం వంటి ప్రదేశాలు భక్తులకు ముఖ్య ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉన్నాయి. గయాసురుడు ఒక రాక్షసుడు అయినా ధార్మిక జీవితాన్ని గడపాలని సంకల్పించి గాఢ తపస్సు చేశాడు. బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని తనను చూసిన వారు పాపరహితులు కావాలనే వరాన్ని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చాడు. అందువల్ల భూమిపై ఎవరైనా గయాసుని చూడగానే వారి పాపాలు తొలగిపోతున్నాయి. పాపాలు లేకుండా ప్రజలు స్వర్గానికి చేరుకుంటే ధర్మపు నిబంధనలు అవమానితమవుతాయని దేవతలు భావించారు. గయాసుని దేహాన్ని ఉపయోగించుకుని పుణ్యభూమిని సృష్టించాలని వారు నిర్ణయించుకున్నారు. బ్రహ్మదేవుడు గయాసుని శరీరాన్ని యజ్ఞం కోసం భూమిపై పరచమని కోరాడు. గయాసురుడు దానికి అంగీకరించి తన శరీర భాగాల్ని భూమిపై పరిచాడు. ఆయన శరీర భాగాలపై బ్రాహ్మణులు యజ్ఞాలు నిర్వహించారు. అయితే గయాసురుడు పునరుత్థానం అయ్యే ప్రమాదం ఉండడంతో విష్ణువు ఆయన్ను తన పాదం పెట్టి భూమిలో నిశ్చలంగా చేశాడు. గయాసురుడు ఒక పవిత్ర ఆత్మగా పితృదేవతలకు మోక్షం కలిగించే ప్రత్యేక స్థానం పొందిన వ్యక్తి. ఆయన త్యాగం వల్లే గయా, పాదగయ వంటి ప్రదేశాలు హిందూ ధర్మంలో అత్యంత పవిత్రంగా నిలిచాయి.